నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో యాదవ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు యనమల నాగేశ్వరరావు మాట్లాడుతూ మాజీ మంత్రి పొలబోయిన అనిల్ కుమార్ యాదవ్ను విచారించి రుజువులు కలిగి ఉంటే విచారించి అరెస్టు చేయాలని లేదంటే అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేస్తే ఆంధ్రప్రదేశ్లోని యాదవ కుటుంబ సభ్యులు ఆందోళన నిర్వహిస్తామని అక్రమ కేసులను ఎవరు కూడా సమర్థించరని తప్పు ఎవరు చేసినా శిక్షించవలసిందే అని తప్పు చేసిన వారు శిక్షకు అర్హులని కావున కూటమి ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించి అక్రమ అరెస్టులు ఆపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు అందరికీ నా నమస్కారాలు ఎలక్ట్రానిక్ మీడియా మరి మరియు ప్రింట్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ మిత్రులందరూ కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈరోజు మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ గారి గురించి ఈరోజు మాట్లాడుతున్నాం ఎందుకంటే ఈ యొక్క అధికారంలో ఉండే ప్రభుత్వము అక్రమ మైనింగ్ కేసుల వ్యవహారంలో అక్రమంగా కేసులు పెట్టే ఆలోచనలు ఉన్నాయా తప్పు చేసి ఉంటే మీరు కేసులు పెట్టండి దాని గురించి ఎవరు కూడా సమర్థించదు తప్పు ఎవరు చేసినా తప్పే కానీ నాకు తెలిసినంత వరకు అనిల్ కుమార్ యాదవ్ వచ్చానేమే వాళ్ళ తండ్రి తిరుపాల్ యాదవ్ వాళ్ళ చిన్న ఆయన వచ్చే సుధాకర్ యాదవ్ వీళ్ళ తాత సుందరయ్య యాదవ్ వాళ్ళందరితో కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా పరిచయాలు ఈ పోలుపోయిన వారి కుటుంబం వాళ్ళ బ్లడ్లో కూడా అవినీతి అనేదే లేదండి అవినీతిని ప్రోత్సహించరు కూడా వాళ్ళు నాకు తెలిసినంత వరకు నాకు నేనే కాదు రాష్ట్ర యాదవులందరూ కూడా వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎక్కువగా ఉండరు అవినీతి అనేది ప్రోత్సహించడం కానీ అవినీతి అనేది వాళ్ళ బ్లడ్లోనే లేదు అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఒంటి మీద ఏదన్నా అలా పుట్టు మచ్చలు ఉంటే ఉండొచ్చు కానీ అవినీతి మచ్చ అనేది మటుకు లేదు అవినీతిని ప్రోత్సహించడం ఈ వైట్ క్వార్టీ విషయంలో ఎక్కడ కూడా అతను అవినీతి చేసినట్టు ఏదన్నా మీ దగ్గర ఆధారాలు ఉంటే ఎక్కడైనా ఆయన సంతకాలు పెట్టినట్టు కానీ ఆయన అనుచరులు కానీ ఈ పార్టీలో అవినీతి చేసినట్టు కాని ఉంటే మీరు పూర్తిగా విచారించి అతని మీద చర్యలు తీసుకుంటే తప్పు చేస్తుంటే మేము ఎవరూ కూడా రాష్ట్రం మొత్తం యాదవులు సమర్థించరండి మీరు అనవసరంగా ఏదో అతని మీద కక్షతోటి అరెస్టులు చేస్తే ఈ రాష్ట్ర మొత్తం యాదవులందరూ కూడా మీకు తగిన గుణపాఠం చెప్పే రోజులు కూడా వస్తాయి పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత బీసీలు అయితేనేమే అధిక జనాభా కలిగిన యాదవులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోనే పని చేస్తూ వాళ్ళని ఆ ప్రభుత్వాలు కూడా గుర్తించి పెద్ద పదవులు కట్టబెట్టింది కూడా రాష్ట్ర ప్రజానికి అందరూ కూడా తెలుసు వల్ల ఒక నిజాయితీ ఉండేది తక్కిన వాళ్ళకి నిజాయితీ లేదని నేను అంటాం లేదండి వీళ్ళ బ్లడ్లోనే నిజాయితీ అనేది ఆదవల్లో ఉండేది ఎక్కడ కూడా తప్పు అనేది చేయరు దాన్ని ప్రోత్సహించరు కూడా వీళ్ళ కుటుంబ చిన్నతనం నుంచి వాళ్ళు నా పరిచయాల్లో వాళ్ళు ఎప్పుడు కూడా అవినీతి అనేది వాళ్ళు బ్లడ్లోనే లేదండి ఇతనైతే ఎక్కడ కూడా అవినీతిని ప్రోత్సహించడు కానీ రాజకీయంగా కొన్ని విమర్శలు చేసి ఉండొచ్చండి చేస్తుంటే మీరు చట్టపరంగా దాని మీద చర్యలు తీసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు కానీ ఏదో కావాలని ఒక దురుద్దేశంతో చర్యలు తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాదవులందరూ కూడా దీని మీద ఈ ప్రభుత్వానికి భవిష్యత్తులో గుణపాఠం మాత్రం చెప్పక తప్పదు అందువల్ల ప్రభుత్వాలను మేము చెప్పేది విన్నవించుకునేది కూడా ఒకటే మీరు వాస్త ఏదో కక్ష పూరితంగా మాత్రం ఎక్కడ కూడా పాల్పడద్దని అతను పూర్తితంగా అరెస్టు చేస్తే చట్టాలు ఉన్నాయి చట్టాల్లో అతను అవినీతి పరుడని తేలితే మాత్రము ప్రజా కోర్టులో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇటు జనసేన అయితేనే తెలుగుదేశం బీజేపీ పార్టీలు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనేది కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి మీరు ఆలోచించి అతని విషయంలో మాత్రం అక్రమ అరెస్టులు చేస్తే మాత్రం రాష్ట్రం మొత్తం కూడా ఈ యాదవులందరూ కూడా స్పందించి మీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని కూడా మీకు ప్రభుత్వానికి మేము ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నాం